స్వామీజీలందరికీ కూడా పాదాభివందనాలతో మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకనేసి అంటే ఈ ఈరోజు ఏ
దేవస్థాన భూములు ఎన్ని అన్యక్రాంతం అయిపోయి ఈ రోజున సింహాచలం దేవస్థానం భూములు, సింహాచలం దేవస్థానం భూముల దగ్గర నుంచి ఆంధ్ర
ఈరోజు సింహాచలం దేవస్థానం
ప్రాణాలకు తెగించి రాత్రి ఉండదు, పగలు ఉండదు, మధ్యలో ఉండదు, పిల్లలు పిల్లలు ఏమి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కే, భారత్ మాతా కే.
గోశాలలో మన సింహాచలం సంబంధించి గోశాలలో ఎన్నో గోవులు అరాచకానికి గు గురయ్యాయి. అంటే కటింగ్కి పోవటం కానీ లేకపోతే వేరే వేరే ఒక్కరోజు మీరు కనిపించలేదే ఆ ప్లేస్లో. ఎంతోమంది స్టూడెంట్స్ ఈరోజు మన హిందూ ధర్మాన్ని పాటించకుండా కట్టుబొట్టు తీరు అదంతా మారిపోయింది. వాటి మీద అవేర్నెస్ తీసుకురాలేదే. ఏ రకంగా కూడా మీరు ముందుకు వచ్చి ఏ స్టూడె ఏ విధంగా కూడా హిందూ ధర్మాన్ని కాపాడే విధంగా కనిపించలేదు. ఏంటంటే మీరు చేయాల్సిన పరిస్థితి ఏంటి? ఈ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని, దైవత్వాన్ని ఇవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా మీరు కాపాడే విధంగా ఉండాలి. కానీ ఈ రకంగా రోడ్డుకు వచ్చి కొట్లాట చేసుకుంటా ఈ రకంగా బ్రాహ్మణోత్తములందరినీ కూడా ఇబ్బంది పెడుతున్నారు. తెల్లవారు లేస్తే చావు దగ్గర నుంచి పుట్టుక వరకు కూడా మీ బ్రాహ్మణులకు సంబంధించి కంపల్సరీగా ప్రతి ఒక్క మానవాళికి కూడా అవసరం ఉంటుంది. అదేవిధంగా ఈరోజు ఈ బ్రాహ్మణ ఏదైతే ఈ వేదం ఇవంతా ఉందో, ఈ ప్రస్తుత పరిస్థితి ఏదైతే ఉందో అదంతా కూడా మీరు మిగతా కులాలకి మీరు చేరనివ్వకుండా మీ బ్రాహ్మణ్స్లోనే ఉంచుకున్నారే. మిగతా కులాలకి వేదం పాఠశాల ఇవన్నీ కూడా మా మీ మీ అంటే మొన్న మోడీ గారు ప్రభుత్వం వచ్చినంత వరకు కూడా ఏ రకంగా కూడా మీరు బయటికి రానివ్వకుండా బ్రాహ్మణ్స్లోనే ఉంచుకునే విధంగా చేశారే. అలాంటిది ఈరోజు అంతా కూడా ఎడ్యుకేటెడ్ అయ్యి ఉండి ప్రతి ఒక్క విషయాన్ని గమనిస్తున్నప్పుడు మీరు ఈరోజు ఈ రకంగా కొట్లాడుకుంటే మీరు పర్సనల్గా కొట్లాడుకోండి తప్పించి బయటకు వచ్చి ఈ రకంగా అరాచకం చేసి ఈ హిందుత్వాన్ని మంట కలిపితే మాత్రం ఏ కులము కూడా మిమ్మల్ని క్షమించే విధంగా అయితే మాత్రం మేము ఒప్పుకునేది లేదు. స్వామిలు స్వామి మాకు కాదు.
స్వాములు మాకు కాదు, స్వాములు స్వాములుగా పడాపడమే హిందూ సాంప్రదాయాన్ని ఈ రోజున బయటకు ఈడుస్తున్నారు. ఆయన ఏమంటున్నాడు ప్రముఖంగా సీజ్ చేయమంటాడు.
అన్
సీజ్ చేస్తే పరిస్థితి ఏంటి? దేవాలయాలు సీజ్ చేస్తే పరిస్థితి ఏంటి? బ్రాహ్మణుల తాలూకా పరిస్థితి ఏంటి?
బ్రాహ్మణులు రోడ్డు పైన పోతారు. అక్కడ పాప
హోమాలు ఏమైపోతాయి? యజ్ఞాలు ఏమైపోతాయి? మీకు నిజంగా దమ్ముంటే ప్రభుత్వ భూముల్ని, ఏ దేవస్థాన భూముల్ని ప్రభుత్వ కార్యకలాపాలు కట్టారు, అవి తీయించండి ముందు, మేము ఒప్పుకుంటాం. ఎందుకంటే మీరు మా సింహ మా వైజాగ్ వచ్చారు కాబట్టి చెప్తున్నాం. మీరు తిరుపతి గురించి వెళ్ళినప్పుడు మేము మాట్లాడలేదే.
అన్నీ తీయించాలి.
నువ్వు భీములపట్నం వెళ్ళి అదే భీములపట్ల సుమారు ఐదు వేల ఎకరాలు సుమారు దేవస్థాన భూములు కబ్జా చేసేసి కొండలు తవ్వేసి ఈ రోజు ఇష్టానుసారంగా మైనింగ్ జరిపారు. విత్ ప్రూఫ్ నేను ఇవ్వగలను ఆ ఫైల్. ఆ ఫైల్ నీ దగ్గర నేను తీసుకొచ్చి ఇచ్చానే, మరి దాని గురించి ఎందుకు మాట్లాడలే? అది మాట్లాడవా? అది ఎందుకంటే దాని వెనకాతల రాజకీయ హస్తం ఉంది, అది మాట్లాడితే మీ తాలూకు ఏమన్నా లబ్ధి పోతుందేమో అని భయమా? నేను అడుగుతున్న సూటుగా ప్రశ్న భారతీయ జనతా పార్టీ ధార్మిక సెల్ నుంచి విజయశంకర్ ఫణీంద్రాని ఆ ఫైల్ నేను తీసుకొచ్చి ఇచ్చా. ఆ బ్రాహ్మణుడు ఫోన్లో ఏడ్చాడు, కావాలంటే మీ మీడియా ముఖంగా నెక్స్ట్ మీటింగ్లో బ్రాహ్మణ తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెడతా, స్వామి కాపాడండి స్వామి అని అడిగితే కనీసం నాన్న చూద్దాంలే అని తప్పించేసావే. మరి అదే భీములు ఈ స్వరూపానంద స్వామీజీ కొండ మీదకి వెళ్ళిన వాడివి, కొండ కింద ఉన్నటువంటి సుమారు భూముల్ని మీరు ఎందుకు మాట్లాడలేకపోయారు? దేవస్థానం భూములు ప్రభుత్వ కార్యకాలు కలపటప్పుడు ఆ ప్రభుత్వాలు మీరు ఎందుకు నిందించలేకపోయారు? దేవస్థానం భూములు ఎందుకు వెనక్కి తీసుకురాలేకపోయారు? మరి అవి అప్పుడు మీకు మాట్లాడరా? దేవస్థానం భూములు అన్యమతాల చర్చలు కట్టప్పుడు మీరు ఎందుకు మా సింహాచలం చుట్టూ ఎన్ని చర్చలు ఉన్నాయి దేవస్థానం భూములు కదా, మరి అదెందుకు మాట్లాడట్లేదు? ప్రభుత్వాన్ని ఇప్పుడు మీరు వ్యతిరేకించరా? మీకు అది మీరు ప్రభుత్వాన్ని వ్యతిరేక, ఏ రాజకీయంగా మేము మాట్లాడట్లేదే. ఈ రోజున మీ వల్ల హిందూ సాంప్రదాయం, ఒక హిందూ సమాజం మంట కలిసిపోతుంది, మరి అదెందుకు మీరు మాట్లాడలేకపోతున్నారు? కాషాయం కాషాయం మీరు కొట్టుకుంటే మీరు డైరెక్ట్గా కొట్టుకోండి, అంతేగాని ప్రభుత్వాన్ని మీరు ఎలా ఛాలెంజ్ కాస్తారు సీజ్ చేయమని? మీకు ఏ రైట్ ఉంది? మీరు సాధువు, మీరు సాధు పరిషత్ అంటే సర్వం వదిలేసిన వాళ్ళు. ఏకదండి, త్రిదండి, త్రిదండి, ద్విదండి అని మూడు దండాలు ఉంటాయి. అసలు ఆ దండాలకి మీకు ఏ విధంగా న్యాయం చేస్తున్నారు తెలుసా మీకు? పీఠాధిపతులు మఠాధిపతులు కంటే దానికి వ్యత్యాసం తెలుసా? పీఠాధిపతులు అంటే పీఠాన్ని అభివృద్ధులు చేసేవారు, వాళ్ళకి ప్రభుత్వ కార్యం. ఒకప్పుడు రాజులు బ్రాహ్మణుల్ని పీఠాల్ని ఆదుకునేవారు. ఇప్పుడు కాలం మారింది కాబట్టి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు, ముఖ్యమంత్రులు ఆ యొక్క వేదాలని, వాళ్ళ యొక్క సంస్కృతి సాంప్రదాయాల్ని వాళ్ళని గౌరవించాల్సిన పద్ధతి. ప్రభుత్వాలు ఇవ్వకపోతే ఎవరిస్తారు? ఈ సనాతన ధర్మాన్ని ఎవరు ముందుకు తీసుకెళ్తారు? సో ప్రభుత్వాలు ఇచ్చినప్పుడు మీ యొక్క ఎజెండా మీరు మూసమని మీకు చేతనైతే మీరు తెచ్చుకోండి ప్రభుత్వం నుంచి. మీరు ఆశ్రమాన్ని డెవలప్మెంట్ చేయండి. మీ ఆశ్రమంలో ఎవడైనా సరే ఒక బ్రాహ్మణుడు ఉన్నాడా? ఒక బ్రాహ్మణుడికి మీరు ఏమైనా చేసుకొచ్చారా? ఒక బ్రాహ్మణుడు మీరు ఏమైనా వేదాలు నేర్పించారా? ఒక వేదాన్ని ఇప్పుడు ఈ రోజున ఏ పీఠమైనా సరే వేద పాఠశాలలు, హోమాలు, యజ్ఞాలు, పూజలు జరుగుతున్నప్పుడు వాటిని సీజ్ చేసేమనే హక్కు ఏ సాధువుకు కానీ ఎవరికి? ఇది హిందువుల ఆస్తి, హిందువుల యొక్క ధర్మం, హిందువుల యొక్క సాంప్రదాయం. మీరెవరు మాట్లాడడానికి? అంటే ధర్మాన్ని మీరు మాత్రమే కాపాడుతున్నారా? ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ మేము కాపాడుతున్నాం ధర్మాన్ని. ఈ యొక్క మత్స్యకారులు ఈ రోజున దేవాలయానికి ఎక్కడ ఆపద వచ్చినా సరే ఈయన బయలుదేరతాడు, నా సోదరుడు బన్నీ ఉన్నాడు బయలుదేరతాడు. అగ్రవార కున్నాలే కాదు, ఏ బ్రాహ్మణోత్తములే కాదు, కింద స్థాయి వాళ్ళు కూడా ఈ రోజున హిందూ ధర్మం కోసం పాకులాడుతున్నారే.
ప్రతి ఒక్క హిందువు కూడా
అంటే మీరు ఒక్కళ్ళే భుజాన్ని వేసుకుని తిరుగుతున్నారా హిందూ ధర్మాన్ని? మీరు ఒక్కళ్ళే ఫైట్ చేస్తున్నారా? మీరు ఒక్కళ్ళే మాట్లాడుతున్నారా? ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం మా మీద కేసులు పెట్టినా కూడా, మమ్మల్ని ఇబ్బంది పెట్టినా కూడా మేము బయటకు వచ్చి మేము మాట్లాడామే ఈ ధర్మం కోసం, దేవాలయాల కోసం. ఏం చేస్తారు మీరు? ఏం న్యాయం చేస్తారు చెప్పండి హిందూ సాంప్రదాయానికి? రామతీర్థాల్లో స్వామివారి యొక్క ఈ యొక్క శిరస్సు జరిగినప్పుడు ఏ పిచ్చోడిని మీరు అరెస్ట్ చేయించారు ప్రభుత్వాల చేత? ఇంత రెండు వేల ముప్పై నాలుగు దేవాలయాలు అరెస్ట్ దేవాలయాలు కొట్టేశారే, ఒక్క దేవాలయంలో ఒక్క ఒక్కడిని మీరు అరెస్ట్ చేయించగలిగారా మీ యొక్క రాజకీయ యొక్క పలుకుబడితోటి? ఇప్పుడు మీరు ఎలా మాట్లాడుతున్నారు అంటే ప్రభుత్వం మారింది, మన సొంత ఎజెండా ఉపయోగపడుతుందనా? అరెస్ట్ చేయించండి, మేము ఒప్పుకుంటాం. Yes Swamiji is the great. అక్కడ నిజంగా అక్రమాలు జరుగుతున్నాయి అనుకోండి, రండి.
తప్పు
అక్కడ వేద పాఠశాలలు, హోమాలు, యజ్ఞాలు తప్పించి ఏమైనా బార్లు, రెస్టారెంట్లు లేదంటే ఇంకోటి ఏమైనా కట్టడం అనుకోండి ప్రభుత్వం ఇచ్చిన భూముల్లో, అప్పుడు మేమే మీకన్నా ముందుంటాం.
ఉంటాం. అది
అక్కడ కడుతుంది వేద పాఠశాల, గోశాలలు, సో దాన్ని మీరు ఎలా అడ్డంకి వస్తున్నారు?
ప్రధాన డిమాండ్ అనేది కాషాయం వస్త్రధారులు ఎవరైతే ఉన్నారో మీరు మీరు ఏమైనా ఉంటే కనుక మీరు తేల్చుకోండి. హిందూ సాంప్రదాయాల్ని సంస్కృతిని రోడ్డు ఎక్కిస్తే మటుకు వాళ్ళు ఎంతటి వారైనా సరే వివిధ హైందవ సంఘాలు కానీ, బ్రాహ్మణులు కానీ, మత్స్యకారులు కానీ, వివిధ కులాల వారు కూడా మీ మీద దండెత్తాల్సి వస్తుందని హెచ్చరిక జారీ చేస్తున్నాం.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.